ఈ బిల్డింగ్కి ఇది నార్త్ ఈస్ట్ అండి, రైట్. మీకు ఆగ్నేయం ఇక్కడ వరకు వచ్చింది కదండి, అంటే లిఫ్ట్ వల్ల వచ్చిందిలేండి. లిఫ్ట్ వల్ల ఇక్కడ వరకు పెరిగింది కదా, ఇదేమో ఇలా కటింగ్లు వచ్చింది అనమాట. యాక్చువల్ దీన్ని టచ్ చేసి మీరు నార్త్ వాళ్ళని టచ్ చేసి ఇలా పరుగులు ఇచ్చారు. దీనివల్ల కూడా ఇప్పుడు నార్త్ పెరిగిపోయి నార్త్ ఈస్ట్ కటింగ్ అయిపోయింది. నార్త్ ఈస్ట్ ఇలా కటింగ్ అవ్వకూడదు అనమాట. ఈ కటింగ్ ఒకటి, ఇక్కడ కటింగ్ ఒకటి, మళ్ళీ ఇక్కడ కటింగ్ ఒకటి, ఇక్కడ కటింగ్, ఇది కూడా కటింగ్ అంటాం అనమాట. ఎందుకంటే ఈ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది కదండి. ఇక్కడికైతే మీరు ఇక్కడికి వచ్చి బాగా భారీ లాస్ ఏదన్నా జరిగితే జరిగి ఉండొచ్చండి, భారీ ఫైనాన్షియల్ లాస్. ఎప్పుడైనా ఈ 6 సంవత్సరాల్లో హ్యూజ్ ఫైనాన్షియల్ లాస్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది దీనివల్లే అవుతాయి, దీనివల్ల అవుతుంది అనమాట. ఎందుకంటే నార్త్ ఈస్ట్ కటింగ్ అయిపోయినప్పుడు హ్యూజ్ ఫైనాన్షియల్ లాస్ ఒకటి, ఒక లేడీకి భారీ హెల్త్ ప్రాబ్లమ్స్ ఒకటి, పెద్ద హెల్త్ ప్రాబ్లంలో పడిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట. అది కేవలం దీని రెమెడీ ఏంటండి, ఈ స్లాబ్ని పెంచేస్తాం.
దీనికి రెమెడీ ఏంటండి దీనికి?
అలాగే మీరు అక్కడ పరుగులు వేస్తారు కదా, ఆ టైప్లోనే ఇక్కడ ఇమీడియట్గా ఇది వేసేసుకోవాలి మీరు.
అంటే దీని లెవెల్లో పర్గోలు వేసుకోవాలి, పర్గోలు వేసుకోవాలి.
దేని లెవెల్ వరకు ఇక్కడ వరకు వేసేయాలండి, ఇక్కడ వరకు వేసేయాలి. లేదా అది తీసేస్తామండి, ఈ పార్ట్ తీసేస్తాం. ఇదైతే స్లాబ్ వేయాలి,
పర్గోలు వేసే సరిపోదండి.
సరిపోదు. పరుగులు వేసారనుకోండి మనిషి నడవలేడు కదా. మనిషి నడవలేనప్పుడు అది నార్త్ ఈస్ట్ కటింగే. నడిస్తేనే నార్త్ ఈస్ట్లో వెళ్ళగలడు మనిషి, అది నార్త్ ఈస్ట్ ఉందని చెప్తాను.
అంటే
స్టీల్తో వేస్తే,
మీరు ఎలాగైనా వేయండి, మీరు ఎలాగైనా వేయండి.
స్టీల్తో వేసి దానికి
మెటీరియల్ మీరు స్టీలా లేకపోతే ఐరన్ అనేది డజంట్ మ్యాటర్.
నడిచే పొజిషన్ ఇచ్చేది. ఆర్సీసీ కాదు.
ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక లైన్ లాగుతామండి, ఇక్కడ పిల్లర్ వేస్తాం, అక్కడి నుంచి లైన్ లాగితే ఇక్కడ పిల్లర్, ఈ క్రాసింగ్ పాయింట్ పిల్లర్ వేస్తాం, ఐరన్ వేస్తాం. ఐరన్ పోల్ వేస్తే దానిపైన మీరు అన్నట్లు స్టీల్ సంథింగ్ వేస్తే స్లాబ్ వేసేస్తాం.